హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ Soumya. Welcome to my channel Bittu and Chintu vlog. ఎలా ఉన్నారండి వీడియో చూసే వాళ్ళంతా? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మార్నింగ్ మార్నింగే వ్లాగ్ స్టార్ట్ చేద్దామని చెప్పి స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా ఇప్పుడైతే లేచేసారండి. నేను పడుకున్నప్పుడే చింటూ Bittu ఇద్దరు లేచేసి వాళ్ళిద్దరితో ఇద్దరే మాట్లాడుకుంటూ ఉన్నారనమాట. ఇంకా నేను వీడియో ఆన్ చేయంగానే, అంటే నార్మల్గా నైట్లో ఛార్జింగ్ కేసేసి పడుకుంటానమాట. ఇంకా అలా ఛార్జింగ్ కేసిన ఫోన్ తీసుకొచ్చే లోపు వాళ్ళిద్దరూ సపరేట్ సపరేట్ అయిపోయారండి. ఆ తర్వాత వీడియో ఎంత ఆన్ చేసినా సరే వాళ్ళు ఏం మాట్లాడుకోలేదు, అలా ఉండిపోయారనమాట. అందుకే వాటిని డిలీట్ చేసేసాను. అంతకు ముందు అయితే ఎంత క్యూట్గా ఇద్దరు మాట్లాడుకున్నారో. ఇంకా అలా నన్నైతే లేపేశారనమాట. ఎప్పుడు అంతే, ఫస్ట్ వాళ్ళే లేస్తారు, ఆ తర్వాతే నన్ను లేపుతారండి. ఇంకా నేను కూడా కాసేపు అలా వాళ్ళతో ఆడుకుంటూ మార్నింగ్ టైంలో అలా ఉంటానన్నమాట. అంటే అత్తమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటే నాకు ఎక్కువ నిద్ర వస్తుంటే ఇంకా అత్తమ్మ వచ్చి, లేకుంటే మా నాన్న అంటే మా మామ వాళ్ళు వచ్చి తీసుకెళ్ళిపోతారనమాట. వాళ్ళే ఇద్దరిని తీసుకెళ్ళిపోయి నేను లేచేంత వరకు వాళ్ళే ఆడించుకుంటూ పాలు తాపిస్తూ అలా ఉంటారనమాట. సేమ్ ఇప్పుడు కూడా అలానే జరుగుతుందండి. కాకపోతే వాళ్ళిద్దరూ కలిపి నన్ను లేపిచ్చేస్తారు. ఇంకా నేను ఇంకా ఏం చేసేది లేక నేను లేచేశాను. ఇంక ఇవాళ వాళ్ళు పాలు తాపి ముందే నేను లేచేశాను కదా, ఇంకా వాళ్ళకి నేనే పాలంతా ఆర్చి తాపిచ్చేసానండి. ఇంకా నా కోసం అని చెప్పేసి టీ అయితే పెట్టుకున్నాను. ఇక్కడికి వస్తే 3 రోజెస్ అనమాట. ఇంకా మా ఇంట్లో అయితే గార్డెన్ టీ అండి. అదైతే సూపర్ స్మెల్, స్మెల్ కానీ టేస్ట్ కానీ చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. నాకు బాగా నచ్చిందనమాట. ఇంకా అది ఎలా అలవాటయిందంటే నాకు చింటూ Bittu బాలెంతప్పుడేనండి. ఇంకా అంటే మార్నింగ్ టైం ఒకసారి, ఈవినింగ్ టైంలో ఒకసారి పెద్ద గ్లాస్ నిండా ఇచ్చేదనమాట మా అమ్మ. ఇంకా అలానే బన్ను తింటే మిల్క్ బాగా పడుతుంది అని చెప్పేసి, ఇంకా అలానే ఇద్దరు పిల్లలు కదా పాలు బాగుండాలని చెప్పేసి ఆ బన్నులో అద్దుకొని తినడానికి నాకు పాలు వద్దు అంటే ఆప్షన్గా నాకైతే టీ పెట్టించేదండి. ఇంకా అలా అలవాటు అయిపోయిందనమాట. My favourite అండి అయిపోయింది. కానీ నేను ఎప్పుడు టీ తాగుదామన్నా ఏదో ఒక డిస్టర్బెన్సు, హితమ్ముతోనో చింటూ బిట్టుతోనో ఏదో ఒక డిస్టర్బెన్సు. నాకెలాగంటే నాకు టీ ఉంటే ఖచ్చితంగా బిస్కెట్స్ లేకుంటే రస్క్ అయితే ఉండాలి. కానీ ఆ బిస్కెట్ రస్క్ చూసారంటే చింటూ అంటే మా హితమ్మ చూసిందంటే అస్సలు వదలదనమాట. నాకు ఈ టీ తాగబుద్ధి కూడా అవదండి, అంత ఇరిటేషన్ తెప్పించేస్తది. కానీ ఇవాళ నిన్ననే వెళ్ళిపోయింది కదా హితమ్మ ఊరికి, ఇవాళ ఏ ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా టీ తాగి రస్క్ అయితే తినేసాను. ఇంకా అక్కడ నుండి చూసారు కదా, అదే రస్క్ తీసుకొచ్చి మా నాన్నకి ఏం పనిస్తున్నారో ఇద్దరు కలిసి, సారీ మా డాడీకి, మా నాన్న అని చెప్పేసి మా మామని అంటానండి. ఇంకా మా మమ్మీ ఇంకా మా డాడీ వాళ్ళైతే ఆడిస్తూ ఉన్నారనమాట. మా డాడీకి మాత్రం నిజంగా ఎంత అంత పని ఇవ్వరండి, చింటూ Bittu మాత్రం నిజంగా ఈరాని పని అంతా ఇచ్చేస్తారనమాట. ఇంకా తినేటప్పుడు చూడాలి చాలా ఘోరంగా తింటారు. కానీ మా నాన్న అయితే నిజంగా అసలు ఏ మాత్రం వాళ్ళు చేసుకోకుండా వాళ్ళని ఆడిపిస్తూ నవ్విస్తూ తింటాడు ఆ టైంలో కూడా. ఇంకా మా అమ్మ వాళ్ళైతే చేను దగ్గరికి వెళ్ళాలండి అని చెప్పేసి వెళ్ళారనమాట. ఇంకా ఆ గ్యాప్లో ఇవాళ సండే కాబట్టి పిల్లలైతే ఉన్నారండి. ఇక్కడ ఇద్దరు టీ షర్ట్ వేసుకున్నారు కదా, వాళ్ళు కూడా ట్విన్సే, సేమ్ చింటూ Bittu లాగా. ఇంకా వాళ్ళైతే వచ్చి ఆడిస్తూ ఉన్నారు. నాకైతే చాలా హెల్ప్ అయిందండి. మేము కానీ ఊరికి వస్తే ఇలా పిల్లలు వచ్చేస్తారనమాట. హ్యాపీగా వాళ్ళతోటి ఆడుకుంటారు చింటూ Bittu. ఇంకా నాకు నిజంగా చింటూ Bittuని చూసి ఒక్కోసారి వీళ్ళే గుర్తొస్తారనమాట. హర్ష, హర్షిత చాలా గుర్తొస్తారండి నాకైతే. వీళ్ళు కూడా వాళ్ళ మమ్మీకి అలానే పనిచ్చింటారేమో అని చెప్పేసి అనుకుంటూ ఉంటాను. వాళ్ళ మమ్మీ కూడా ఒక్కోసారి చెప్పేదండి, నిన్ను చూస్తే నన్ను చూసుకున్నట్టుంది అని చెప్పేసి ప్రెగ్నెన్సీలో అంటూ ఉండేదనమాట. అది నిజమే. ట్విన్స్ ఉన్న వాళ్ళకి మాత్రమే ఆ బాధ తెలుస్తుందండి. నిజంగా ఆ అక్క బాధ నాకు తెలిసిందనమాట. ఇప్పుడు నాకు తెలుస్తుంది కూడా. వాళ్ళైతే నా వీడియోస్ రెగ్యులర్గా చూస్తారండి. వాళ్ళకి చాలా ఇష్టం నా వీడియోస్ అంటే. చింటూ Bittu కోసమైనా సరే చూస్తారంట. నాకు నేను ఊరికొచ్చిన వెంటనే నువ్వు ఈ వీడియో అప్లోడ్ చేసావు కదా, ఈ వీడియో అప్లోడ్ చేసావు కదా అని చెప్తూ ఉంటారనమాట. నాకు చాలా హ్యాపీ అనిపిస్తది. ఇంకా అలా అంటే పిల్లలకి ఇష్టం అని చెప్పేసరికి కొంచెం హ్యాపీ అనిపిస్తదండి. ఇంక ఇక్కడైతే మా అల్లుడైతే ఆడిపిస్తూ ఉన్నాడనమాట చింటూ Bittuని. వాళ్ళు వెళ్ళిపోయారండి. ఆ తర్వాత వీడైతే ఆడిపిస్తూ ఉన్నాడనమాట. ఇంకా అంతలోనే మా హస్బెండ్ ఊరికి వెళ్ళారండి నైట్. ఇంకా హితిని అలానే మా అమ్మని తీసుకెళ్లారు కదా. ఇంకైతే వచ్చేటప్పుడు అలానే నా ట్రైపాడ్ మర్చిపోయాను అనమాట. ఇంకా దాన్ని అయితే తీసుకురమ్మన్నాను. మధ్య దావులకు వచ్చి మర్చిపోయి వచ్చేసారంట. నేను కాల్ చేసి ఆలోపు అర్ధం దావలో ఉన్నారండి. మళ్ళీ చెప్తే మళ్ళీ వెళ్ళి పాపం తీసుకొచ్చారండి. నిజంగా ఇలాంటి హస్బెండ్ సపోర్ట్స్ చాలా మందికే ఉంటది, ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే యూట్యూబ్ ఛానల్ రన్ చేసే వాళ్ళకి ప్రతి ఒక్కరికిను ఆడవాళ్ళలో చాలా మందికి హస్బెండ్ సపోర్ట్ అయితే ఉందండి. లేకపోతే ఇంతవరకు రారు. సేమ్ నాలాగా మా హస్బెండ్ అయితే నాకు పూర్తి సపోర్ట్ ఇస్తాడనమాట యూట్యూబ్ కోసం అయితే. నిజంగా అంటే మనకి అన్ని మంచి చెప్పేవాళ్ళు మంచోళ్ళు అస్సలు కారండి. మనలో లోపాలు ఎతికి ఏదైనా చెడ్డ ఉంటే దాన్ని కూడా చెప్పాలన్నమాట మనకి. అప్పుడే మన శ్రేయోభిలాషి అవుతారు. అది హస్బెండ్తో పాటు.
నీలో ఎప్పుడు మంచినే వెతికి నిన్ను ఓ పొగడడం కాదు. నీలో ఏదైనా చెడ్డ ఉన్నా, ఏదైనా రాంగ్ రూట్లో వెళ్తున్నా దాన్ని వెతికి ఆ చెడు అని చెప్పే వాళ్ళే నీ మంచిని కోరేవాళ్ళు. నిజంగానే చెప్తున్నాను, ఇలాంటి వాళ్ళని మాత్రం అస్సలు మిస్ చేసుకోకండి. తిట్టే వాళ్ళే, కొట్టే వాళ్ళే పెట్టే వాళ్ళు అవుతారు. ఇది మాత్రం నిజం.
తిట్టేవాళ్ళు కొట్టే వాళ్ళలో కూడా రెండు రకాలు ఉంటారండి. ఒకటి తాగేసి వచ్చి కొడతారు, అలా అది కాదు నేను చెప్తుంది. నార్మల్గా మన మంచి కోరే వాళ్ళని గురించి చెప్తున్నాను. ఓకేనండి, నేనేదో మంచి గురించి మాట్లాడుకుందాం అనుకున్నాను కానీ ఏదో లైట్గానే మాట్లాడాను. ఇంకా చింటూ Bittuకైతే రెడీ చేసేసాను అనమాట. స్నానం చేపించి డిన్నర్ అయితే కంప్లీట్ చేసుకున్నానండి.